ఇక ఘోర విమాన ప్రమాదాల్లో అహ్మదాబాద్ ఎయిర్ క్రాష్ కూడా ఒకటి. ఇప్పటివరకు జరిగిన ప్రమాదాల విషయానికొస్తే ఢిల్లీకి సమీపంలోని చర్కీ దాద్రి నగరంలో జరిగిన ఫ్లైట్ క్రాష్ చరిత్రలోనే అత్యంత ఘోర ప్రమాదాల్లో ఒకటి. Saudi Arabia Airlines, Kazakhstan Airlines ఒకదానికొకటి ఢీకొన్నాయి. కజకిస్తాన్ ఎయిర్లైన్స్ పైలట్ తప్పిదమని నిర్ధారించిన ఈ ప్రమాదం పంతొమ్మిది వందల తొంభై ఆరు నవంబర్ పన్నెండున జరిగింది. ఈ ప్రమాదంలో రెండు విమానాల్లోని మొత్తం మూడు వందల నలభై తొమ్మిది మంది ప్రయాణికులు మరణించారు. ఇక ఇతర ప్రమాదాల విషయానికొస్తే రెండు వేల పంతొమ్మిది జూన్ మూడున అరుణాచల్ ప్రదేశ్లో కూలిన భారత వైమానిక విమానంలో పదమూడు మంది మృతి చెందారు. రెండు వేల పదహారు జూలై ఇరవై రెండున కూడా బంగాళాఖాతంలో మరో భారత వైమానిక విమానం కూలింది. ఈ ఫ్లైట్ క్రాష్లో ఇరవై తొమ్మిది మంది మరణించారు. రెండు వేల ఇరవై ఆగస్టు ఏడున కాలికట్ ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో విమానం రన్వే తప్పడంతో పద్దెనిమిది మంది మరణించారు. సరిగ్గా ఇలాంటి ప్రమాదమే రెండు వేల పది మే ఇరవై రెండున మంగళూరు ఎయిర్పోర్ట్లో జరిగింది. మంగళూరు ఎయిర్పోర్ట్లో ల్యాండింగ్ సమయంలో జరిగిన ఈ ప్రమాదంలో నూట యాభై ఎనిమిది మంది మరణించారు. ఇక రెండు వేల సంవత్సరం జులై పదిహేడున పాట్నాలో విమాన ప్రమాదం జరిగింది. పాట్నాలోని ఒక రెసిడెన్షియల్ కాంప్లెక్స్ పై విమానం కూలడంతో అందులోని యాభై ఐదు మందితో పాటు నివాసాల్లో ఉన్న ఐదు మందితో కలిపి మొత్తం అరవై మంది మరణించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై మూడు ఏప్రిల్ ఇరవై ఆరున ఇండియన్ ఎయిర్లైన్స్ కు పైలట్ తప్పడంతో ప్రమాదం జరిగింది. రన్వే నుంచి విమానం పక్కకు వెళ్లడంతో అందులో ప్రయాణిస్తున్న యాభై ఐదు మంది ప్రయాణికులు మరణించారు. ఇక పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో కూడా మరో విమాన ప్రమాదం జరిగింది. అలాగే పంతొమ్మిది వందల తొంభై ఒకటి ఆగస్టు పదహారున ఇంఫాల్లో పైలట్ తప్పిదంతో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానానికి ప్రమాదం కావడంతో మొత్తం అరవై తొమ్మిది మంది మృతి చెందారు.